ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా లేదా? రాష్ట్రంలో దొంగలు పడ్డారు. కాకినాడలో కూడా బందిపోటు దొంగ ఒకడున్నాడు. హుషారుగా ఉండకపోతే మీకు భవిష్యత్తే లేదు. కాకినాడ ప్రజాగళం కేక పెట్టింది. ఈరోజు మనమందరం కూడా అత్యంత కీలక సమయం ఇది మనకు. 4వ తారీఖు వచ్చాం. తమ్ముళ్ళు, ఎప్పుడు పోలింగ్ డేట్ అని మిమ్మల్ని అడుగుతున్నా, గుర్తుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. సమయం లేదు, జాగ్రత్తగా ఉండాలి, చైతన్యవంతులు చేయాలి. అబద్ధాలు కోరైన ఈ ముఖ్యమంత్రిని, సైకో ముఖ్యమంత్రిని ఏం చేస్తారు తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక పక్క నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఇంకో పక్క జన సైనికులు, ఇంకో పక్క బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ముగ్గురం కలిసాం. మీరు ఒక్కసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి ఒకే మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు చీలకూడదు, వాళ్ళని ఓడించాలి, అందరం కలవాలని మొట్టమొదటి చెప్పిన వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నన్ను గాని పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్ని ఇబ్బందులు పెట్టారో చూశారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మేము ఇబ్బందులను అధిగమించింది మీ బిడ్డల భవిష్యత్తు కోసం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. నేను పోయిన ఎన్నికల్లో ఒక మాట చెప్పాను, జ్ఞాపకం ఉందా? ఒక్క ఛాన్స్ అని కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడుతుందని చెప్పానా లేదా? కొట్టిందా లేదా? ఇప్పుడు చేతులెత్తి జోడించి చెప్పా, ఏమీ పట్టించుకోలేదు మీరందరూ నా మాట. ఈరోజు మీరు చూస్తే పెద్ద సైకో తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటే ఇక్కడ ఒక సైకో తయారయ్యాడు. బందిపోట్ల కంటే ఎక్కువగా తయారైపోయి, కాకినాడ అంటే నాకు చాలా అభిమానం. నేను మెచ్చిన నగరం ఈ కాకినాడ. ఎందుకంటే చిన్నప్పుడు మేము వినేవాళ్ళం, తర్వాత నేరుగా చూశాను, తర్వాత కాకినాడ అభివృద్ధికి పాటుపడిన వ్యక్తిని నేను. బ్రిటిష్ వాళ్ళ పీరియడ్ నుంచి స్ట్రైట్ రోడ్లుండే ఏకైక నగరం ఆంధ్రప్రదేశ్లో కాకినాడ. దాన్ని ఒక స్మార్ట్ సిటీగా నిర్మాణం చేయాలని కేంద్ర సహకారంతో స్మార్ట్ సిటీ చేసి ఎన్నిసార్లు వచ్చారో నాకే తెలియదు. సుందరీకరణ ఏ విధంగా చేశానో మీరే చూశారు, చూశారా లేదా? ఇప్పుడు ఆ కాకినాడ ఏమైంది? గంజాయి కేంద్రంగా తయారైపోయింది, డ్రగ్స్ క్యాపిటల్ గా తయారైపోయింది, దొంగ బియ్యం రవాణా కేంద్రంగా తయారైంది. అన్ని దోపిడీలు, కడాన పేకాట కూడా ఈ పెద్ద మనిషికే కావాలా? తమిళలో ఈయన మామూలు వ్యక్తి కాదు, జగన్మోహన్ రెడ్డి బినామీ. ఆయన ఆస్తులు ఈయన పేరుతోనే ఉన్నాయి. అవునా కాదా? అవునా కాదా? అవునంటే చేతుల పైకి ఎత్తండి. ఈ దొంగ, ఆ గజ దొంగ ఇద్దరు కలిసి, అందుకే మొన్న వచ్చాడు ఇక్కడికి. బాబాయిని గొడ్డలతో లేపేసిన వాడు పిల్లవాడు. నేను చెప్పా, పిల్లవాడైతే పార్లమెంట్ కదా పోవాల్సింది, పలకా బలపం ఇచ్చి ఎలిమెంటరీ స్కూల్కి పంపించమన్నా. ఇక్కడ చాలా మంచివాడు, సాధు జంతువు, నోట్లో ఏలు పెడితే కూడా కొరకడు. ఎక్కడ పెట్టాలి ఈయన తీసుకుపోయి? మ్యూజియంలో పెట్టాలి.
ఏమనుకుంటున్నాను అంటే ప్రజలంటే లెక్కలేనితనం వచ్చింది. అంటే నీకు భయపడాలి. తమలో మీలో కూడా పిరికితనం ఉంది, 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 ఉంది. లేదా రోషం ఉందా? ఈ సిటీని నాశనం చేసిన వాణ్ణి ఏం చేస్తారు? బొంద పెడతారా? బంగాళాఖాతంలో కలిపేస్తారా? నమ్మకమేనా? ఏం తమ్ముళ్ళు నమ్మకమేనా? ఏమమ్మా ఆడబిడ్డలు గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి ఏ సరే. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఈ రాష్ట్రంలో ఒక అహంకారి సైకో, ఇక్కడ పిల్ల సైకో. అక్కడ మీరు చూస్తే విధ్వంసమే విధానం. అమరావతిని నాశనం చేశాడు, పోలవరాన్ని గోదావరిలో కలిపేశాడు, ఇండస్ట్రీస్ తరిమేశాడు, ఊరికొక సైకోని తయారు చేసి మీ భవిష్యత్తును సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి సైకో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఈస్ట్ గోదావరి జిల్లా అంటే ప్రశాంతతకు మారుపేరు అవునా కాదా? ఎప్పుడు కూడా పౌరుషంగా మాట్లాడరు మీరు, అంత గౌరవంగా చూస్తారు. ఎవరన్నా మంచినీళ్ళు అడిగితే కొబ్బరి నీళ్ళు ఇచ్చే మనస్తత్వం మీది. 5 ఏళ్ళు ఏమైంది? రౌడీజం వచ్చిందా లేదా? నేరాలు పెరిగాయా లేదా? గంజాయి వచ్చిందా లేదా? ఏంటి అరాచకం? పవిత్రమైన గోదావరి సాక్షిగా నేను చెప్తున్నా, ఇలాంటి జిల్లాలో ఇలాంటి దుర్మార్గులు వచ్చి ఈ జిల్లాని మరొక పులివెందుల చేయాలంటే వదిలిపెడతామా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇక్కడుండే ఎమ్మెల్యేకి ఎంత కొవ్వెక్కిందంటే పవన్ కళ్యాణ్ని సవాలు విసురుతాడు. ఆయన గోటి, ఆయన కాలు వేలు గోటికి కూడా సరితూగని నువ్వు లెక్క లేకుండా మాట్లాడతావా నువ్వు? ఖబర్దార్, గుర్తుపెట్టుకో. ఎవరితో పెట్టుకుంటున్నావో గుర్తుపెట్టుకో. దోపిడీ చేయడం అంత ఈజీ కాదు. నిన్ను నువ్వు కాపాడుకోవడానికి రౌడీల్ని నిర్మోహమాటంగా అణిచివేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నిజ జీవితంలో కూడా గబ్బర్ సింగ్ నా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు. అందుకే ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఎక్కడికక్కడ కొవ్వెక్కిపోయి డబ్బుల మదంతో విర్రవీగే పరిస్థితికి వచ్చారు. ఈ విర్రవీగే వాళ్ళకు ఒకటే చెప్తున్నా, కళ్ళు వేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమిళలో ఈయన పాలన వల్ల 30 ఏళ్ళు వెనక్కి బాధ నా గురించి కాదు, పవన్ కళ్యాణ్ గారి గురించి కాదు, మీ గురించి బాధపడుతున్నాం, మీ యొక్క జీవన ప్రమాణాల గురించి బాధపడుతున్నాం. అదే మా ఆవేదన. ఒక విషయం చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే సమర్థవంతమైన ప్రజలు, మెరికల్ లాంటి యువత, జీవనదులు, సారవంతమైన భూములు, 900 కిలోమీటర్లు సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం. ఈరోజు మీరు చూడండి, ప్రపంచమంతా బ్రహ్మాండంగా రాణిస్తూ నెంబర్ 1 కమ్యూనిటీగా ఏ దేశానికి వెళ్ళినా అక్కడ ఎవరు బాగా పలుకుబడి ఉందంటే తెలుగువారే. అది ఈరోజు తెలుగు జాతి ముందుకు పోయే విధానం. దానికే నేను ఎప్పుడో ఫౌండేషన్ వేసా 25 ఏళ్లకు మనుపు. ఈరోజు మీరు చూడండి, ఇక్కడ ఈ రాష్ట్రంలో 2019లో ఈ సైకో వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే ఎన్ఆర్ఐలు వచ్చి ప్రచారం చేస్తున్నారు. వేరే దేశాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి ప్రొఫెషనల్స్ వచ్చి ప్రచారం చేస్తున్నారు. అదే మాదిరిగా కొంతమంది అన్ఎంప్లాయిడ్ అసోసియేషన్ పెట్టుకొని మళ్ళా మాకు ఉద్యోగాలు కావాలంటే కూటమి రావాలని వాళ్ళ బాధ్యత వాళ్ళు చేస్తున్నారు. అందుకే నేను మిమ్మల్ని కూడా అడుగుతున్నా, బానిసలుగా మిగిలిపోదామా, పోరాడి రాష్ట్రాన్ని కాపాడుకుందామా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
దీనికి ఒక వారం మీరంతా రోడ్డు మీదకి వస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు అనుకుంటున్నారు చాలా మంది ఏదో పవన్ కళ్యాణ్ గారికి అధికారం వస్తుంది, నాకేదో అధికారం వస్తుందని. కాదు. లేకపోతే ఇక్కడ ఉండే పంతం నానాజీకి ఒక ఎమ్మెల్యేనో, అదే మరి టీ టైం శ్రీనివాస్ గారికి ఎంపీనో, కొండబాబు ఎమ్మెల్యే అవుతారని మీరు అనుకుంటున్నారు. వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీ కావాలి. మళ్ళీ ఈ రాష్ట్ర చరిత్ర, ఈస్ట్ గోదావరి చరిత్ర తిరగ రాయడానికి వీళ్ళు కావాలి, ఎన్నిక కావాలి. వీళ్ళ గెలుపు ప్రజా గెలుపు, వీళ్ళ గెలుపు మీ గెలుపు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని నేను ఒకే ఒక విషయం అడుగుతున్నా. ఈరోజు మేము పొత్తులో వచ్చాం. ఒక మాటలో చెప్పాలంటే మూడు పార్టీలు కూడా త్యాగాలు చేశాం. ఒకసారి ఆలోచించండి, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ 31 అసెంబ్లీలు, 8 పార్లమెంట్లు పొత్తులో ఇచ్చిన సందర్భం లేదు. బలమన్న పవన్ కళ్యాణ్ గారు 21 అసెంబ్లీ సీట్లు, 2 పార్లమెంట్తో సర్దుకునే పరిస్థితికి వచ్చాడు. కేంద్రంలో అధికారంలో ఉండే బీజేపీ 10 అసెంబ్లీ సీట్లు, 6 పార్లమెంటు సీట్లు అడిగే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మేము తగ్గాం. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. మీ భవిష్యత్తు కోసం ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడాలని ఏకైక ధ్యేయంతో కలిశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 13 లక్షల కోట్ల రూపాయల అప్పుంది. అన్ని వ్యవస్థలు సర్వనాశనం అయిపోయినాయి. పోలీస్ వ్యవస్థ అయితే మొన్నటి వరకు భ్రష్టు పట్టిపోయింది. ఈరోజు కనీసం ఈ మీటింగ్ అయినా ఆర్గనైజ్ చేస్తున్నారు. దానికి కారణం సైకోను చూస్తే భయం పోయింది. ఎటు సైకో రాడు, అది పోలీసులు కూడా తెలిసిపోయింది తమ్ముళ్ళు అని మీకు తెలియజేస్తున్నా. వాళ్ళ తప్పు కాదు, వాళ్ళని బెదిరించాడు. ఒకవేళ వినకపోతే రిజర్వ్లో పెట్టి జీతాలు రాకుండా వాళ్ళ కుటుంబాల పొట్టగొట్టిన దుర్మార్గుడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు మేమందరం మిమ్మల్ని అడుగుతున్నాం, ఈరోజు మీరందరిలో కూడా ఒక ఆలోచన రావాలి, సైకో పోవాలి.
ఎన్డీఏ రావాలి, మనం బాగుపడాలి. సర్వజనులు సంక్షేమం కోసం మేము మీకోసం పనిచేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.